Three two one go. ఇది ఎందుకు పెట్టారో తెలుసా మీకు? మెదడులో ఒక హెసిటేషన్ హ్యాబిట్ అని ఒకటి ఉంటుందండి. అంటే హెసిటేషన్ హ్యాబిట్ అంటే ఏం కాదు, మన మనసు మెదడు ఓ పట్టాను ఒప్పుకోవండి. అంటే ఏదైనా ఒక పని చేయటానికి ఒప్పుకో. ఇప్పుడు అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య అదే. అంటే దీన్ని ఓవర్కమ్ చేయాలి కదండి. అంటే ఏదైనా ఒక పని చేయాలనుకుంటున్నాం, మనసు సిద్ధపడదు, ఏం చేస్తావులే కూర్చో అంటుంది. ఏదైనా ఒకరితో మాట్లాడాలనుకుంటున్నాం, కూర్చో అంటుంది. అంటే ఇది ఉదయం లేవటం స్టార్ట్ చేస్తాం చూడండి, అలారం మోగుద్ది చూడండి, అప్పటి నుంచే అలారం ఎప్పుడైతే దాని పీక నొక్కేసి కట్టేశామో ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నిద్రపోయేదాకా కూడా ఇది కంటిన్యూ అవుతుంది. అంటే చెయ్యాలనుకున్న పనిని ఆ టైంకి చేయలేమండి. మెదడులో ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అని ఉంటుందండి, అది యాక్టివేట్ అవ్వాలి, దాన్ని యాక్టివేట్ చేయాలి, దాన్ని లొంగ తీసుకోవాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్తున్నానంటే ఈ ఫైవ్ సెకండ్ రూల్ అనేది బాగా పాపులర్ అయింది. మెల్ రాబిన్స్ అని చెప్పి ఒక అమెరికన్ రైటర్ అండి, ఆయన సైకాలజిస్ట్ కూడా. ఆయన అనేక ప్రయోగాలు చేసిన తర్వాత ఈ ఫైవ్ సెకండ్ రూల్ పక్కగా అమలవుతుంది. కాకపోతే దీన్ని ప్రాక్టీస్ చేయండి, మొదట్లో కొన్ని సక్సెస్ అవుతాయి, తర్వాత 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 అన్నీ సక్సెస్ అవుతాయని చెప్పాడండి. నేను రీల్స్లోను వీటిలోను షార్ట్స్లో చెప్తున్నాను, కానీ చాలా షార్ట్ టైం కదండి, ఎక్కువ చెప్పలేం. సో ఎక్కడైతే డీటెయిల్డ్గా మీకు చెప్పొచ్చు. సో మరి సైకాలజీ రిలేటెడ్ ఏదైనా కానీ లైఫ్ హ్యాక్స్ అనుకోండి, లైఫ్ స్టైల్ రిలేటెడ్ మనం అన్నీ చెప్పుకుంటున్నాం కదా, అలాంటిదే ఇది. సరే విషయానికి వచ్చేస్తానండి. త్రీ టూ వన్ గో అనేది మనం ఎలా అయితే ఆ రన్నర్ని రెడీ చేస్తున్నామో అప్పుడు పరిగెట్టొద్దు, ఆగు, కూర్చో, తర్వాత పరిగెట్టొచ్చులే అంటుందా మనసు. మొత్తం రెడీ అయిపోతుంది, బ్రెయిన్ యాక్టివేట్ అయిపోతుంది, బ్రెయిన్ సిగ్నల్స్ పంపించేస్తుంది, బాడీ రెడీగా ఉంటుంది, పొజిషన్ తీసుకుంటాం, పరుగో పరుగు కదండి. సేమ్ అదే అప్లై అవుతుంది ఈ ప్రిఫ్రంటల్ కార్టెక్స్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా. సరే ఈ మెల్ రాబిన్స్ ఏమేమి చెప్తున్నాడు, ఇది ఎక్కడెక్కడ పనిచేస్తుంది అనేది కూడా చూద్దామండి. నేను త్రీ టూ వన్ కాదు కానీ ఫైవ్ నుంచి మొదలెట్టండి. ఫైవ్ నుంచి అండి, అంటే five four three two one go అనండి, అంతే. అంటే ఒక కాల్ చేయాలి, ఎవరికైనా ఒక కాల్ చేయాలి, కానీ ఆ కాల్ చేయటానికి కూడా బద్ధకం, లేకపోతే ఇష్టం లేదు, వాళ్ళు ఏమంటారో అన్న భయం, ఇలా చాలా చాలా ఉంటాయి కదండి. వాళ్ళు ఏమనుకుంటారో అన్న సందేహం, అంటే ఆ భయం, ఆ సంశయం, ఆ సందేహం, ఆ అనుమానం, ఇవన్నీ పటాపంచలు అవ్వాలి, పోవాలి అంటే ముందు కాస్త యాక్షన్లోకి దిగాలి కదండి. అంటే యాక్షన్ యాక్షన్ అనేది మిగిలిన వాటి అన్నిటినీ బ్రేక్ చేసేస్తోంది అని మీరు నమ్ముతారా? సో మరి ఆ యాక్షన్ యాక్షన్ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది అనేది మీరు నమ్మితే ఈ రూల్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. ఇక మార్నింగ్ మార్నింగే వద్దాం. అలారం దగ్గర నుంచి అలారం దగ్గర నుంచి మొదలెట్టాం కదా. ఇక్కడ గుర్తుంచుకోండి, మోటివేషన్ అనేది ఎక్కువ కాలం పనిచేయదండి ఎవరికైనా కానీ. ఎంతకాలం మోటివేషన్ పనిచేస్తుంది, ఎంతకాలం మనల్ని మనం మోటివేట్ చేసుకోగలం, ఎంతవరకు చేసుకోగలం, కష్టం కదా. అదే డిసిప్లైన్ ఉంటే సూపర్ అండి. అంటే ఆటోమేటిక్గా ఏ మోటివేషన్ అక్కర్లేదు, డిసిప్లైన్డ్గా పనులన్నీ చేసుకెళ్ళిపోతూ ఉంటాం. మరి డిసిప్లైన్ కావాలంటే యాక్షన్ కావాలి. యాక్షన్ అంటే పనిలో దిగాలి కదా. మరి పనిలో దిగుతున్నామా అనేది చాలా కష్టం అయిపోయింది. ఇది నేను కూడా ప్రాక్టీస్ చేస్తున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చాప్టర్ చదవాలి, ఏదైనా కొత్త పుస్తకం చదవాలి, చాప్టర్ చదవాలంటే మీకు తెలుసు, మొబైల్ పట్టుకుంటే వెళ్ళిపోతూ ఉంటాం, ఎక్కడికో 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 లోతుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం కదండి. సో చదవాలి అనుకుని ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత ఇంకా five four three two one go అన్నప్పుడు చచ్చినట్టుగా ఆ పుస్తకం తీసుకుంటాం, దాన్ని చదువుతామండి. పది నిమిషాల, పదిహేను నిమిషాల, అరగంట, గంట అనేది తర్వాత సంగతి. కానీ ఇది పనిచేస్తుంది. మన బుర్రకు పట్టిన అలసత్వాన్ని, మన మెదడులో ఉన్న భయాన్ని, మన మనసుకు పట్టేసిన ఆలస్యం అనే అదే లేట్ చేద్దాం తర్వాత చూద్దాం అనే దరిద్రాన్ని, ఇక చాలా ఉన్నాయండి మానసికంగా మెంటల్గా బోల్డ్ అని ఉన్నాయి కదా, వీటన్నిటినీ ఇది జీరో చేసేస్తుందండి. సరే, చదువుకున్న వాళ్ళకే వద్దాం. అంటే ఇక్కడ మీరు అడగండి దయచేసి, నేను ఈ ఈ ఫీల్డ్లో ఉన్నాను, ఈ టాస్క్లో ఉన్నాను, ఈ ఇబ్బంది పడుతున్నాను, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలని అడిగితే నేను దాని మీద ఏం రీసెర్చ్ ఉంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు, ఎవరెవరు ఏ ప్రాక్టీస్ చేసి సక్సెస్ అయ్యారు, అవి షేర్ చేస్తానండి. అంటే అన్నీ నేను చేయలేదు కదా, కానీ కొన్ని చేసినవే చెప్తున్నాను. సో మరి ఒక బుక్ గురించి నేను చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్, బుక్ చదువుతున్నప్పుడు, అదే చదవాలనిపించినప్పుడు ఎక్కడైతే ఇబ్బంది పడ్డానో చెప్పాను, ఎలా ఓవర్కమ్ చేశానో చెప్పాను. ఆ రకంగా దాన్ని ఓవర్కమ్ చేసేసాను కాబట్టి ఇది స్టూడెంట్స్కి అద్భుతంగా ఉపయోగపడుతుందండి, బాగా అవసరం కూడా స్టూడెంట్స్కి. లేదు ఉదయం నిద్ర లేవగానే, అసలు లేవడమే కష్టం కదా, ఆ లేవడానికి కూడా దీన్ని అప్లై చేయండి. వాటర్ తాగాలి ఫర్ ఎగ్జాంపుల్, తాగాలా వద్దా అంటే మంచి హ్యాబిట్స్ కూడా చిన్న చిన్నదే, వాటర్కి కూడా ఇది అవసరం అంటే అవసరమే. కాస్త వామ్ వాటర్ పెట్టుకోండి అన్నాను, చలికాలం కదండి, సేమ్ వాడండి. Five four three two one అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయి వామ్ వాటర్ ఆన్ చేసుకుంటారా లేకపోతే నీళ్లు తీసుకొని గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టుకుంటారా అనేది చాయిస్ మీదే. జిమ్కి వెళ్ళాలి లేకపోతే వాకింగ్కి వెళ్ళాలి, మీకు తెలుసు హెసిటేషన్ ఉంటుందండి, తర్వాత చూద్దాంలే తర్వాత వెళదాంలే ఇది ఉంటుంది కదా, అది కూడా దీన్నే వాడుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. ఇక అన్నీనండి, అది ఇది ఏముంది, ఆఫీస్కి వెళ్తాం లేకపోతే ఇంట్లో ఉంటాం, ఏదో పని చేయాలి అనుకున్నప్పుడు ఎందుకులే తర్వాత చూద్దాంలే అంటే బ్రెయిన్ అండి, మన బ్రెయిన్కున్న గొప్ప తెగులు ఏంటంటే యాక్షన్కి వెళ్ళనివ్వదు. చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అంటూ ఉంటుంది. అలా కాకుండా మనంతట మనం దీన్ని దీన్ని యాక్టివేట్ చేసుకోగలిగితే, బ్రెయిన్ని ట్రైన్ చేయగలిగితే, మెల్ రాబిన్స్ చెప్తాడండి. మెల్ రాబిన్స్ ఇది ఎవరో వచ్చి ట్రైన్ చేసేది కాదు, ఎవరో వచ్చి మీకు ట్రైనింగ్ ఇచ్చేది కాదు, మీ అంతటా మీరే అలవాటు చేసుకోవాలి అంటారు. నా సలహా ఏంటంటే ముందు చిన్న చిన్న వాటికి అలవాటు చేసుకోండి. ఏది అలారం మోగినప్పుడు కట్టేయాలనిపిస్తుంది కదా, దాని పీక నొక్కేయాలనిపించినప్పుడు మొదలెట్టండి మొదలెట్టండి ఇంకా అలవాటు అయిపోతుందండి. లేదు పోనీ నిద్రలో ఓకే దాని పీక నొక్కేసాం, లెగిసిన తర్వాత రెండు మూడు ప్రాక్టీసెస్ మొదలెట్టండి దయచేసి. అంటే ఈ ప్రిఫ్రంటల్ కార్టెక్స్ని యాక్టివేట్ చేయండి. ఈ హెసిటేషన్ పోవాలి అనేది ముందు స్వీయ అవగాహన ఉండాలండి. అంటే మనకు తెలియాలి, ఎస్ మనం ఈ తప్పు చేస్తున్నాం, ఈ దరిద్ర పని చేస్తున్నాం, I mean దరిద్ర పని అంటే ఇదే, ఈ బద్ధకంగా ఉంటున్నాం, ఇంకో ఫోన్ చూసుకుంటూ కూర్చుంటున్నాం, లేకపోతే ఏ పని లేకుండా ఏదో ఆలోచిస్తూ కూర్చుంటున్నాం, లేకపోతే ఎందుకు పనికిరాని కబుర్లో ఇంకోటి ఇంకోటి చాలా ఉంటాయి కదండి, వాటిల్లో ఉండిపోయాం అని అనిపించినప్పుడు, ఒక యాక్షన్లోకి దిగాలనిపించినప్పుడు ఇది ఈ టెక్నిక్, ఈ ఫైవ్ సెకండ్ రూల్ అంటారండి దీన్ని. ఈ ఫైవ్ సెకండ్ రూల్ అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముందైతే ఆల్రెడీ ఎవరైనా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక దయచేసి కామెంట్లో చెప్పండి. లేదు కొత్తగా మీరు చెప్పిన తర్వాత చేశానండి, కరెక్టే, పని అయ్యింది, సూపర్గా ఉందనుకుంటే వాళ్ళు కూడా పెట్టండి. లేదండి అసలు పని అవ్వట్లేదు, మీరు అన్నీ ఇలాగే చెప్తారంటే వాళ్ళు కూడా పెట్టండి. అంటే ఏం ప్రయత్నం చేశారో కాస్త బద్దకించకుండా పెట్టండి. సో దయచేసి ఇది ఎలా ఉంది అనేది మాత్రం షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటివి అంటే life style related, productivity related share చేసుకుందామండి. ఇంకొకటి వచ్చి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీన్ రూల్ అని ఒకటి ఉందండి. అంటే ఒక గంటలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ గట్టిగా పనిచేస్తే ఓ ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటే సూపర్గా ఉంటుంది ఆ గంట అని. పోమోడోరో దగ్గర నుంచి చాలా టెక్నిక్స్ ఉన్నాయి కదా, అది కూడా త్వరలో చెప్తాను, ఎంతమందికి కావాలో చెప్పండి. అంటే అక్కడ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఫార్టీ ఫైవ్ పని చేసుకోవడం తెలుసు కానీ ఆ ఫిఫ్టీన్లో ఏమేమి పనులు చేయొచ్చు, రకరకాల పులిహార పనులు చేస్తూ ఉంటాం, లేకపోతే ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎలా చేసుకోవాలి. ప్రతి గంట కూడా ఇంపార్టెంటే కదండి. రోజుని కొన్ని గంటల కింద విడగొట్టుకొని కరెక్ట్గా ఏ గంటకి ఆ గంట చేయగలిగితే, అంటే ఏదైనా సపోజ్ ఒక స్కిల్ నేర్చుకున్నాం అనుకోండి, నేర్చుకోవాలనుకుంటున్నాం అనుకోండి, ఒక్క గంట ఖర్చు పెట్టండి చాలు. నెలలో ముప్పై గంటలు, సంవత్సరానికి మూడు వందల అరవై గంటలు, మూడు వందల అరవై గంటల్లో ఒక స్కిల్ వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. అంటే సంవత్సర కాలంలో అనిపిస్తుంది కానీ ప్రాక్టీస్ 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 ఉంటుంది, మనం టైం కేటాయించుకుంటాం కదా అలాగా. సో ఈ ప్రొడక్టివిటీ హ్యాక్స్ కూడా నేను షేర్ చేద్దామని, అంటే నేను అబ్జర్వ్ చేసినవి, నేను ఫాలో అవుతున్నవి, నాకు బాగా ఉపయోగపడినవి మీకు షేర్ చేద్దామని చెప్పి ఇవన్నీ షేర్ చేస్తున్నాను. అటు స్టూడెంట్స్ దగ్గర నుంచి వర్క్ లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మిగిలిన ఏ పని చేసుకున్నా కానీ అందరికీ ఉపయోగపడేవే, ఈవెన్ హౌస్ వైఫ్తో సహా. సో మరి కామెంట్లో దయచేసి మీ ఒపీనియన్ చెప్పండి, మీరు ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా చెప్పండి. మన వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you.